హలో ఎవ్రీవన్, ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఈరోజు BSF wives అందరికీ కూడా కాన్ఫరెన్స్ అరేంజ్ చేశారు. సో క్యాంపస్కి అయితే బయలుదేరాము. యాక్చువల్గా నేను వెళ్ళకూడదు అనుకున్నాను, కానీ గాడి ఇంటి వరకు వచ్చేసరికి నో చెప్పలేకపోయాను. మాకు తోడుగా ఈ మహిళా కానిస్టేబుల్ కూడా వచ్చారు. ఆవిడ ఈ క్యాంపస్లోనే వర్క్ చేస్తారు. క్యాంపస్లో అడుగు పెట్టగానే నాకు ఫార్మసీ క్లాస్లో అడుగు పెట్టినంత భయం వేసింది. పంజాబ్లో అలా కాదనమాట, ఇక్కడ చాలా డిసిప్లిన్గా డిగ్నిటీగా ఉండాలి. సో పిల్లల్ని కాన్ఫరెన్స్ హాల్కి అలౌ లేదు, మనం ఈ ప్లే గ్రౌండ్ రూమ్లోనే విడిచిపెట్టి వెళ్ళాలి. నేనేమో సీనియర్స్కి జూనియర్స్కి ర్యాగింగ్ చేస్తే ఎలా డ్రెస్ సెన్స్ ఉంటుందో ఆ విధంగా వచ్చాను. కొంచెం భయం వేసింది మేడమ్స్ ఏమంటారు అని చెప్పి, బట్ మేడమ్స్ మాతో ఈజీగా కలిసిపోయారు. ఇక్కడ ఈ బోర్డు పైన ఉన్నదంతా కూడా all about this conference only అనమాట. అయితే కాన్ఫరెన్స్ ఏంటంటే రీసెంట్గా లేడీస్ ఫేస్ చేస్తున్న ఈ సర్వైకల్ క్యాన్సర్ అనే ప్రాబ్లం ఉంది కదా, దీని గురించి మాకు కొంచెం అవేర్నెస్ కల్పిస్తూ అలాగే శానిటరీ ప్యాడ్స్ గురించి కొంచెం చెప్పారనమాట. అయితే మేమందరం కూడా ఎవరి ప్లేస్లో వాళ్ళు సిట్రైట్ అయిపోయాము. అయిపోయిన తర్వాత మాకు చెప్పడానికి ఒక డాక్టర్ మేడం అలాగే ఒక ఐజీ మేడం ఉంటారు కదా, వీళ్ళు వస్తారనమాట. వాళ్ళకి కొంచెం గ్రీటింగ్స్ అవి చెప్పేసి మళ్ళీ యాజ్ యూజువల్గా కూర్చున్నాము. కూర్చున్నాక ఇంక కాన్ఫరెన్స్ అయితే స్టార్ట్ అయింది. సర్వైకల్ క్యాన్సర్కి ఏమేం చేయాలి, ఎలా చేయాలి ఇవన్నీ కూడా చెప్పారు. మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో చేయండి కామెంట్, నేను నెక్స్ట్ వీడియోలో మీకు ట్రై చేస్తాను చెప్పడానికి.
मच्छर मक्खियाँ उसमें बैठते हैं और सबसे मोस्ट कॉमन है कि हेपेटाइटिस B and C virus सबसे ज़्यादा उससे फैलता है। HIV नहीं फैलता पर हेपेटाइटिस B and C। अब सैनिटरी पैड को आप डिस्पोज कैसे करोगे? आपने पैड लिया, पैड को ऐसे रोल करके आपके पास टिश्यू पेपर है, चाहे पेपर है, या फिर जो सैनिटरी पैड आता है उसमें ही एक बैग होता है, आप उसमें करके उसको डिस्पोज।
కాన్ఫరెన్స్ క్లాస్ అంతా అయిన తర్వాత ఏవైనా డౌట్స్ ఉంటే అడుగుతామని చెప్పి జెంట్స్ అందరినీ కూడా బయటికి పొమ్మన్నారనమాట. సో I mean పొమ్మన్నారంటే వెళ్ళమన్నారు. మేము వచ్చేసి ఎవరి డౌట్స్ వాళ్ళు, అంటే ఓన్లీ దీనిపైనే కాదులేండి, కొంతమంది మేమైతే అవుట్ లివింగ్లో ఉన్నాం కాబట్టి కొంతమంది క్వార్టర్స్లో ఉన్న వాళ్ళకి ఏవైనా వాటర్ ప్రాబ్లం, లైట్ ప్రాబ్లం, లేదంటే స్కూల్ బస్ ప్రాబ్లం ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని క్లియర్ చేయడం కోసం, అంటే ఇప్పుడు ఒక దగ్గర నోట్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ టైం క్లియర్ చేయడానికి అవుతుందని వాళ్ళు కూడా అడిగారు మేడమ్స్. వీళ్ళు చెప్తున్నారు ఒక్కొక్కటి. ఫైనల్గా 3 అవర్స్ తర్వాత కాన్ఫరెన్స్ అయిపోయింది. గ్రూప్ బై గ్రూప్ ఫొటోస్ దిగుతున్నాము. ఫైనల్గా శానిటరీ ప్యాడ్స్ గురించి ఎందుకు చెప్పారంటే, మేము అవుట్లింగ్లో ఉంటున్నాం కానీ ఈ క్వార్టర్స్లో ఉండే వాళ్ళు డస్ట్బిన్స్ దగ్గర శానిటరీ ప్యాడ్స్ని ఓపెన్గా పడేస్తున్నారు. అవి కుక్కలు కానీ ఏవైనా వచ్చి అవి వాటిని టచ్ చేసేటప్పుడు వైరస్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతుందని చెప్పి మాకైతే అవేర్నెస్ కల్పించారు. అలాగే ఇంకా మైగ్రేన్ ప్రాబ్లం నాకు ఉంది కాబట్టి సమోసా, పకోడీ, జిలేబీ ఇవి అవాయిడ్ చేసేసి జస్ట్ ఒక చాయ్ తీసుకున్నాను. ఇంటికి వచ్చేసరికి మా వారైతే అన్నం పప్పు చేసి పెట్టారు. ఆలూ ఫ్రై తాలింపు పెట్టేసరికి నేను వచ్చేసాను. నచ్చితే ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్. బాయ్.